బీటీ నాయుడు గారు, అదేవిధంగా కోస్తాంధ్రాకి సంబంధించి నెల్లూరుకు సంబంధించినటువంటి బీదా రవిచంద్ర గారు, ఉత్తరాంధ్రకి సంబంధించి మరి యువత కోటాలో ఒక మహిళకి నిన్ననే మహిళా దినోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో దళిత మహిళ అయినటువంటి గేష్మా గారికి ఈ మూడు పేర్లు కూడా ప్రకటించటం మరొకసారి తెలుగుదేశం పార్టీ బీసీలకు అండ, బడుగు బలహీన వర్గాలకు అండ, బీసీల జెండా అని కూడా ఈరోజు నిరూపించారు. బడుగు బలహీన వర్గాలకి మరి ముఖ్యంగా బీసీలకు వెన్నంటూ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మరొకసారి నిన్న జరిగినటువంటి ఏదైతే శాసనమండలి ఎన్నికుందో నిరూపించబడింది. ఇవాళ మాటలు చెప్పటం వేరు, చేతల్లో కావాలా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నా ఎస్సీలు నా బీసీలు అని మాట్లాడేవాడు. ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి మీరు ఈ విధంగా ప్రకటించారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత రాకముందు కూడా బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీ వర్గాలు కురవృత్తులు చేసుకుని బతుకుతూ ఉండేవాళ్ళు. అలాంటిది మొట్టమొదటిసారిగా బీసీలు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యాపార పరంగా వెనకబడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలో ఇరవై శాతం వాటా ఇచ్చి బీసీలకు మొట్టమొదటిసారిగా రాజ్యాధికారం ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ వారసత్వాన్ని కొనసాగించి ఇరవై శాతాన్ని ముప్పై మూడు శాతం చేశారు. అంతేకాదు, ఆయన ఈ ఎవరైతే ఈ బడుగు బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీ వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ముందుకెళ్ళాలి, సామాజికంగా వెళ్ళాలి, విద్యాపరంగా వెళ్ళాలి, రాజకీయంగా వెళ్ళాలని చెప్పి ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ పాఠశాల, మూడు కిలోమీటర్లకు ఒక యూపీ పాఠశాల, ఐదు కిలోమీటర్లకు ఒక జిల్లా పరిషత్ పాఠశాల, నియోజకవర్గంలో ఒక ఐటీఐ, అదేవిధంగా డివిజన్ స్థాయిలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, జిల్లా స్థాయిలో ఒక మెడికల్ కాలేజీ తెచ్చి ఇంత పెద్ద ఎత్తున సంస్కరణలు చేయటం వల్ల బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలందరూ కూడా చదువు పట్ల ఆకర్షితులై ఈ రకంగా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్లారు. ఆ విధమైనటువంటి అవకాశాన్ని ఆనాడు ఎన్టీఆర్ గారు కానివ్వండి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకి కల్పించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీదని తెలియజేసుకుంటూ ఇవాళ చూసుకున్నట్టయితే ఇవాళ బీసీలకి క్యాబినెట్లో ఎనిమిది మంది మంత్రులకి ఇచ్చి అగ్రతాంబూలం ఇచ్చినటువంటి పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. అంతేకాదు, ఇవాళ చూసుకున్నట్టయితే చీఫ్ సెక్రటరీగా ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మొట్టమొదటిసారిగా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి కె విజయానంద్ గారిని చీఫ్ సెక్రటరీగా పెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎప్పుడన్నా పెట్టారా ఆ విధంగా? మీ హయాంలో చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారు, డీజీపీగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, కానీ మొన్న నిన్న మొన్న రిటైర్ అయినటువంటి ద్వారకా తిరుమలరావు గారు బీసీ సామాజిక వర్గాన్ని మరి మేము నియమించామని కూడా గర్వంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. అంతేకాదు, నామినేటెడ్లో మొట్టమొదటి పదవిని పొల్యూషన్ బోర్డు కంట్రోల్ చైర్మన్గా కృష్ణయ్య యాదవ్ గారిని నియమించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీ వర్గానికి చెందినటువంటి కృష్ణయ్య గారిని. ఈ విధంగా ఇవాళ ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శిగా ఇవాళ ముద్దాడ రవిచంద్ర గారు ఉన్నారు. అంతేకాదు, ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి శాసనసభ ఉందో స్పీకర్గా చింతకాయల అయ్యన్నపాత్రుడి గారిని ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నియమించిన విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ గమనిస్తా ఉన్నారు. ఇవాళ అంతేకాదు, ఇవాళ పదవులతో పాటు ఇవాళ సంక్షేమం కూడా, అభివృద్ధి కూడా చూసుకున్నట్టయితే మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు కేటాయించాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చేపాటికి నలభై ఏడు వేల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ విధంగా బీసీలకి ఎప్పుడైనా సరే అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ, ఈరోజు ఎన్డీఏ కూటమి అన్న విషయాన్ని గుర్తెరగాలని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు, వాళ్ళ పేపర్ కానీ వాళ్ళ టీవీ కానీ. ఏదో సీనియర్లకి అన్యాయం జరిగిందనో లేకపోతే ఏదేదో పిచ్చి రాతలు రాస్తా ఉన్నారు, మైండ్ చెడిపోయి. ఇవాళ నేను ఒక్కటే మనవి చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. కానీ బడుగు బలహీన వర్గాలకి కత్తిపీట వేసింది జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. కత్తిపీట ఇటువే కాదు, గొంతులు కోసేసేశారు. అది ఏంటి అనేది కూడా మీకు ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఇవాళ గతంలో వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల అధికారంలో ఉంటే నామినేట్ పదవులు ఎవరికిచ్చారు? టీటీడీ ఎవరికిచ్చారు? ఆర్టీసీ ఎవరికిచ్చారు? హౌసింగ్ ఎవరికిచ్చారు? పొల్యూషన్ బోర్డు కంట్రోల్ చైర్మన్ ఎవరికిచ్చారు? మొత్తం పదవులన్నీ ఒకే సామాజిక వర్గానికి, నీ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు కదా. అంతేకాకుండా జోనల్ ఇన్ఛార్జీలు ఉండేవాళ్ళు నాలుగు ప్రాంతాల్లో నలుగురు. ఒక ఆయన ఉత్తరాంధ్రలో మరి విజయసాయిరెడ్డి ఆయన ఉండేవారు. అదేవిధంగా ఇక్కడికి వస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మరి రాయలసీమ వెళ్తే సుబ్బారెడ్డి గారు, మధ్యలో ఇంకొక రెడ్డి గారు. ఈ విధంగా పార్టీని కూడా వాళ్లే పరిపాలన చేసినటువంటి పరిస్థితి మనం ఆ రోజున చూడటం జరిగింది. పార్లమెంట్ పార్టీ లీడర్లుగా ఎవరు ఉండేవాళ్ళు? విజయసాయి రెడ్డి, అవినాష్ రెడ్డి, అక్కడ కూడా వాళ్లే ఉండేవాళ్ళు. ఇవాళ చూడండి, కేంద్రంలో ఒక బీసీ బిడ్డ, మరి ఆనాడు మరి కింజరపు ఎర్రమనాయుడు గారు మంత్రిగా, పార్లమెంట్ పార్టీ లీడర్గా ఢిల్లీలో బ్రహ్మాండమైనటువంటి కీలక పాత్రను తెలుగుదేశం పార్టీ తరపున పోషిస్తే, ఈ రోజున వారి కుమారుడు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర